ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మహాశక్తి యాగంలో భాగంగా ఐదవ తేదీ అక్టోబర్ అంటే శనివారం నాడు అమ్మవారిని రాజమాతంగిగా అలంకరించుకుంటాం. దాన్నే రాజశ్యామల అంటారు. రాజమాతంగి అనేటువంటిది మనకు మన దశమహావిద్యల్లో కానీ, అమ్మవారి యొక్క విశేషమైనటువంటి ఘట్టాల్లో కానీ అమ్మవారి యొక్క నామంగా రాజమాతంగి నామంగా పిలువబడుతుంది. ఆ రాజమాతంగి అలంకరణ రోజున అమ్మవారికి మనము దేవీ సూక్తంతో వెయ్యి ఆవృత్తులు దేవీ సూక్తంతో హోమం జరుగుతుంది విశేష ద్రవ్యాలతో. అలాగనే రాజమాతంగి రాజశ్యామల హోమం కూడా జరుగుతూ ఉంది అమ్మవారి యొక్క అనుగ్రహ ప్రాప్తికి. లక్ష నిమ్మకాయలతోటి అర్చన చేస్తాం. అంటే భక్తులు ఒక్కొక్కళ్ళు మూడు నిమ్మకాయలు తెస్తే చాలు, లక్ష దాటిపోతుంది. ఈ నిమ్మకాయలతోటి అమ్మవారికి విశేష అలంకరణ చేసి ఆ నరఘోష శత్రుదృష్టి తొలగించి మీ అందరికీ ఈతి బాధలు తొలగాలని సంకల్పించి మీ అందరి చేత నామాన్ని ఉచ్చరింపజేసి ఆ రోజు సాయంత్రం అమ్మవారి అలంకరణ దర్శించుకుని వచ్చి ప్రాంగణంలో కూర్చున్న మీ చేత స్వయంగా మంత్రాలను ఉచ్చరింపజేస్తూ ఆ లక్ష నిమ్మకాయలతో అర్చన చేసి తదుపరి రోజు మరుసటి రోజున మీరు పూజ పూర్తి చేసుకుని శతకోటి కుంకుమార్చనలో పాల్గొని పూజ పూర్తయిన తర్వాత ఈ నిమ్మకాయల్ని మళ్ళీ ప్రసాదంగా మీకే ఇస్తాం. యావత్ ప్రపంచంలో మన తెలుగు వారందరూ కూడా ఎక్కడ ఉన్నా kakinada తరలి వచ్చేలా ఈ మహాశక్తి యాగంలో ప్రతి ఒక్కరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులై తరించాలని మీ అందరికీ శ్రీపీఠం సాదరంగా స్వాగతం పలుకుతూ మీరందరూ ఇందులో పాల్గొని తరించాలని ఆహ్వానిస్తున్నాం. స్వస్తి.